పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నా పేరు జాల జ్యోతి అండి. నా భర్త ఎస్ఐ జాల మహేందర్ ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో టాస్క్ వర్క్లో వర్క్ చేస్తున్నాడు. ఎక్సైజ్ constable, వివాహిత, ముగ్గురు పిల్లల తల్లి అయిన బూర్గుల వసంత నా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నారండి. ఈ బూర్గుల వసంత భర్త భర్త జయగటి నరసింహ, ఆర్టీసీ డ్రైవర్. నా భర్తకి ఈమెకి ఇల్లీగల్ రిలేషన్ ఉంది. సో వీళ్ళ మధ్యలో వీళ్ళ మధ్యలో మేము అడ్డుగా, వీళ్ళ అక్రమ సంబంధానికి మేము అడ్డుగా ఉన్నామని చెప్పేసి నన్ను నా పిల్లల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడండి. ఈ ఈ వసంత నేను ఎక్కడ, నా భర్తతో నేను ఎక్కడున్నా ఆమె భరించలేదండి. నేను ఎక్కడున్నా అక్కడ నైట్ టైం అయినా వచ్చేసి నన్ను కొట్టి నా భర్తను తీసుకెళ్ళిపోతుంది. ఈమె టార్చర్ భరించలేక నా భర్త కూడా మొత్తం ఇక ఆమెతోనే ఉండిపోతున్నాడు, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేడు. ఆమె ఏది చెప్తే అది వినాల్సిందే నా భర్త. ఇప్పుడు ఆమెకి లోన్లు తీసి షూరిటీ, బ్యాంక్ షూరిటీ పెట్టి మూడు అంతస్తుల ఇల్లు కట్టించాడండి ఔషాపూర్లో. ఇప్పుడు వా నన్ను చాలాసార్లు బెదిరించారు, చంపేస్తాం చంపేస్తాం అని చెప్పేసి. నా భర్త బీబీ కామారెడ్డి బీబీపేటలో ఉన్నప్పుడు కామారెడ్డి బీబీపేటలో ఉన్నప్పుడు రివాల్వర్తో నన్ను బెదిరించాడండి, చంపేస్తా అని. ఈమె ఈమె హాలియా నుంచి కామారెడ్డికి కూడా అక్కడ వరకు వచ్చేది, నా గుండాలను తీసుకొచ్చి బెదిరించేది. అక్కడ ఇక అసలు నా భర్త నాతో ఉండనివ్వట్లేదు, అసలు నాతో ఉండనివ్వట్లేదు. ఆయన వే ఆమెకే సొంతం కావాలంటే ఆమె భరించలేకపోతుంది. ఆయనతోనే ఉంటా ఆయనతోనే ఉంటా అంటుంది, నాతో ఉండనిస్తలేదు. నా భర్తని చంపడానికి ప్రయత్నాలు చేస్తుంది. ప్రాపర్టీ మొత్తం ప్రాపర్టీ మొత్తం ఆమె రాయించేసుకుంది. వీళ్ళ అక్రమ సంబంధానికి నేను నా పిల్లలు అడ్డున్నామని చెప్పేసి మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మా దీనికి మా అత్తగారు కూడా ఫుల్ సపోర్టు. నా ఆడపడుచు, నా నా భర్త తమ్ముడు జగ జాల లింగస్వామి, ఆయన సర్కిల్ ఇన్స్పెక్టర్ చేస్తాడు డీజీపీ ఆఫీస్లో. ఆయన ఆయన వీళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు.
అయితే మీరు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఆశ్రయించారా? కంప్లైంట్ చేసి ఏమన్నారు డిపార్ట్మెంట్ ఏమన్నారు?
గత గతంలో డీజీపీ అప్పుడు అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డి సార్ ఉన్నది. ఈయనని ఈయనని వార్నింగ్ ఇచ్చాడు, సస్పెండ్ చేశాడు, ఇంక్రిమెంట్ కట్ చేశాడు. ఇవన్నీ అయినా కూడా ఆయన ఏ మార్పు రావట్లేదు సార్. సో ఇవి ఇవి ఇట్లా చేయడం వల్ల వీటికి ఉరి శిక్షలు ఉండవు కదా అని చెప్పేసి అంటుంది ఆమె. దునియా వెళ్తుంది, ఉరి శిక్షలు ఉండవు అని ఆమె బురుగుల వసంత ఇట్లా ఇట్లా ధైర్యంగా చేసేసింది సార్. వీటికైతే ఉరి శిక్షలు ఉండవు, ఎంతైనా చేయొచ్చు, నన్ను మానసికంగా ఎంతైనా కృంగదీయొచ్చు అని చెప్తుంది. చంపేస్తారంట, చంపకపోతే వాళ్ళు మేము చావకపోతే వాళ్ళే చంపేస్తారంట. విడాకులు విడాకులు ఇచ్చేయండి ఇచ్చేయండి టార్చర్ చేస్తున్నారు.
అయితే మీరు ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దేనికి వచ్చారు?
కలవడానికి mercy killing mercy killing permission వాళ్ళ చేతిలో తెచ్చిన దానికంటే మెర్సీ కిల్లింగ్ పర్మిషన్ ఇస్తే నా అవయవాలు ఎవరికైనా దానం ఇవ్వండి, వాళ్ళ చేతిలో చావడం నాకు ఇష్టం లేదు. ఎలా వాళ్ళు చంపేస్తారు సార్, చంపేస్తారు.
అయితే మీరు మీరు మీ మరణం తర్వాత మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటారా?
నేను అసలు వాళ్ళు ఉండనియ్యరు మమ్మల్ని, న్యాయమో అన్యాయమో తెలియట్లేదు సార్, కానీ వాళ్ళైతే మమ్మల్ని బతకనివ్వరు, చంపేస్తారు.
అయితే మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ట్విన్స్ సార్, బాబు పాప ట్విన్స్. అసలు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా అసలే మమ్మల్ని చూడనిస్తలేదు ఆ వసంత. అసలు నా భర్తను మొత్తం ఆమె హ్యాండ్లోనే ఉంచుకుంది, ఆమె చెప్పినట్టు వినాలి. ప్రాపర్టీస్ మొత్తము ఆమెకే రాసి ఇచ్చేసాడు. ఆమె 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 హ్యాండ్ ఓవర్లోనే ఆయన సంపాదించి ఆమెకి జీతం ఇచ్చి ఆమెతోనే ఉంటున్నాడు మమ్మల్ని. ఆమె ఎక్సైజ్ constable సార్, హాలియాలో చేస్తుంది ఆమె.
థర్టీ ఇయర్స్ కొడుకు.
ఆమెకు ఆమె బాబే థర్టీ ఇయర్స్ ఉంటాడు, ఆమె పెద్ద బాబే.
ఇప్పుడు మీ ఆయన నల్గొండకు వచ్చి ఎన్ని సంవత్సరాలు?
త్రీ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ నుంచి మీకు అడిగి రావట్లేదు.
ఆహా, పట్టించుకోవట్లేడు మమ్మల్ని, అసలు ఏం పట్టించుకోవట్లేదు, ఆమెతోనే ఉండిపోతున్నాడు.
పిల్లలని ఎట్లా మరి మీ మీ మెయింటెనెన్స్ ఎట్లా వెళ్తుంది?
ఏదో ట్యూషన్ చెప్పుకుంటూ అదో ఏదో బతికేస్తున్నా. నాకు ఇప్పుడు ఆ హెల్త్ కూడా నన్ను సహకరిస్తలేదు సార్, మెంటల్ స్ట్రెస్ వల్ల. నేను అలా కూడా అసలు నేనేం చేయలేకపోతున్నా, నా పిల్లలకి నేనేం చేసుకోలేకపోతున్నా. నా మదర్ నా సిస్టర్ లేకపోతే అసలు ఈ పాట నేను చచ్చిపోయేదాన్ని సార్. ఇప్పుడైనా తప్పట్లేదు, వాళ్ళు చంపేస్తామనే అంటున్నారు.
అయినా మీ మీ మీరు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళు వినట్లేదు సార్. నన్ను నన్ను చంపాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు మంచి కలిసి ఉంటున్నారు, ప్రాపర్టీస్ సంపాదించుకున్నారు. నా భర్త కూడా ఇక ఆమెతోనే, ఆమెకి అన్ని ఇచ్చేసి నేను ఇక ఆమెతోనే ఉంటా అంటున్నాడు.
వీళ్ళు ఎంత క్రూయల్ మెంటాలిటీ
కామారెడ్డి దాకా వచ్చేసాను. నా నేను నా భర్తతో ఉంటే భరించదు ఈమె. ఈమె ఫస్ట్ ఆఫ్ ఆల్ భరించట్లేదు నా భర్తతో నేను ఉండడాన్ని.
ఆమెకి మ్యారేజ్
ఉండాలని
ఆమెకు మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆమె భర్త ఆర్టీసీలో జాబ్ చేస్తాడు, Jayagatti Narasimha, R T C driver sir.
మరి వాళ్ళ ఫ్యామిలీ దృష్టికి తీసుకెళ్లారా ఇది?
వాళ్ళు వాళ్ళు వాళ్ళంతా ఒకటే ఉండొచ్చు, మాకేం తెలీదు మాకేం తెలీదు, ఆమె మాతోనే ఉండదని వాళ్ళు చెప్పేస్తున్నారు సార్.
ఈమెకి ఎస్ఐ కావాలట.
ఈమెకు ఎస్ఐ అనేట ఆయన కావాలంటే ఈమెకి.
పెళ్లి చేసుకున్నంత మాత్రాన నచ్చాలని ఏం లేదట.
నా భర్త నన్ను పెళ్లి చేసుకున్నాడు కదా, పెళ్లి చేసుకున్నంత మాత్రం భార్య నచ్చాలని ఏం లేదు, ఎవరితోనైనా ఉండొచ్చు, ఆమె ఉంటుందంట.
ఉండొచ్చంట. అక్రమ సంబంధంలో మర్డర్లే మంచి మంచిదట చెప్తున్నా.